సాధారణంగా మనం ఎందుకు ఈ మిద్దె తోటల్లో పండించడం అది చేస్తాము? మనకి రసాయనిక ఎరువులు అవి వాడకుండా మనకి పెస్ట్ ఫ్రీ, ఇంకా ఇవన్నీ మంచి కాయగూరలు, ఆర్గానిక్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ కోసమని మనం మిద్దె తోటలని స్టార్ట్ చేస్తాము. కానీ మనం ఎరువులు అవి బయట నుంచి కొనడం అది చేస్తే ఇంకా దానివల్ల ఉపయోగం లేదు. ఇంకొకటి ఏంటంటే మనకి చెత్త ఎక్కువ పెరిగిపోతుంది. దాన్ని ఎక్కడ వేయాలి అనేది తెలియక డంపింగ్ యార్డ్స్ పెరిగిపోవడం, మనకి పరిశుభ్రత కూడా మెయింటైన్ అవ్వట్లేదు. అందువల్ల మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం కంపోస్టింగ్ అనేది చేసుకోవడం వల్ల మన కిచెన్ వేస్ట్, మనం కంపోస్టింగ్లో మన పండ్ల వ్యర్థాలు, కాయగూర వ్యర్థాలు, తర్వాత ఇంట్లో మనం ఏవైతే పీల్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకోవచ్చు. వాటిలో మనం wet waste, dry waste equal క్వాంటిటీలో ఉండాలన్నమాట. మనం కంపోస్టింగ్ చేసేటప్పుడు ఎక్కువ జనరల్గా అందరూ భయపడేది ఏంటంటే వాసన వస్తుంది, పురుగులు వస్తాయి, ఫ్రూట్ ఫ్లైస్ వస్తాయని భయపడతారు. దానికి మనం అది రాకుండా ఏం చేయాలంటే మనం వేసే కిచెన్ వేస్ట్తో పాటు దాన్ని ఈక్వల్గా ఇంకా ఎండుటాకులు, ఎండుటాకులు లేకపోతే మనము పేపర్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని ముక్కలుగా చేసి వేయచ్చు. తర్వాత ఈ అట్ట ముక్కలు ఉంటాయి, అవి కూడా వేయచ్చు. అవన్నీ వేయడంతో పాటు కొంచెం మట్టి యాడ్ చేయాలి. ఇంకా మనం పుల్లటి మజ్జిగ, ఇంకా ఆ పశువుల పేడ, ఆవు పేడ కానీ ఇంకా ఏ ఏ పేడైనా సరే పశువుల పేడ వేయటం, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ప్రాసెస్ స్పీడ్ అని అవుతుందన్నమాట. మనకి జనరల్గా ఎండాకాలంలో అరవై నుంచి డెబ్బై రోజుల్లో కంపోస్ట్ తయారైపోతుంది. మనం ఈ పార్టికల్ సైజ్ కూడా చూసుకోవాలి. పెద్ద పెద్ద పార్టికల్స్ ఉంటే మనకి టైం దాన్ని బట్టి తీసుకుంటుంది. మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే అది మన ఇష్టం అనమాట, మన ఓపికని బట్టి ఉంటుంది. మనం చిన్న పీసెస్గా వేసుకుని యాడ్ చేసినప్పుడు మనకి త్వరగా అవుతుందన్నమాట. వింటర్లో అది మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. ప్లేస్ ఉన్నవాళ్ళు జనరల్గా మనం భూమి లోపల ఈ కంపోస్టింగ్ ప్లాన్ చేసుకుంటే that is the best option. కానీ ప్లేస్ లేదనుకున్న వాళ్ళు ఇదిగో ఇప్పుడు నేను చేసినట్టుగా ఈ టిన్ని మనం ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. అన్ని వైపులా హోల్స్ పెట్టుకోవడం, ఇట్లా పక్కన కూడా హోల్స్ పెట్టుకొని దీంట్లో మనం వేస్ట్ యాడ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కంపోస్ట్ మనకి ఇది ఇప్పుడు నాకు ఇది మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఈ పెద్ద పార్టికల్స్ మనకి వద్దు ఇంకా అవ్వాలనుకున్నప్పుడు దీన్ని మనం జల్లెడ పట్టుకొని వాడుకోవచ్చు. అలా మనము ఏంటంటే పదిహేను రోజు ఇరవై రోజులకు ఒకసారి గుప్పెడు గుప్పెడు వేసుకుంటే ప్లాంట్స్కి ఒక్కొక్క ప్లాంట్కి సరిపోతుంది. ఈ హోల్స్ ఈ విధంగా పెట్టుకోవాలి. అన్ని వైపులా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఏరేషన్ అవుతుంది. ఏరేషన్ అయ్యి మంచిగా మనకి గాలి లోపలికి సర్క్యులేట్ అవ్వాలి, లేకపోతే వామ్స్ కుళ్ళిపోయి చచ్చిపోతాయి అన్నమాట. మనం ఏంటంటే ఈ చెత్త అంతా మనము డస్ట్బిన్లో వేసి అది బయట డంప్ చేయడం వల్ల అక్కడ అది పర్యావరణం పరిశుభ్రంగా అవడం వీలు పడదు. అందువల్ల మనం ఇలా రీసైకిల్ చేయడం వల్ల ఏంటంటే మన చెట్లకి మనం ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాము.
దానివల్ల ఏంటి, మనం సొసైటీ కూడా కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళం అవుతున్నాం. ఈ విధంగా మనం ప్లాస్టిక్ టిన్లే కాదు, మనము ఇంట్లో పాత కుండలు ఉంటాయి కదా, ఒకటో రెండు చిల్లు పడిపోయి లేదంటే లీక్ అవుతున్నాయని చెప్పి పక్కన పెట్టేస్తాం పాడుపట్టు కుండలు, వాటిలో కూడా చేసుకోవచ్చు. దాంట్లో అయితే న్యాచురల్ ప్రాసెస్ అనమాట. న్యాచురల్గానే వాటిలో పోర్స్ ఉంటాయి. అందువల్ల మనం ఈ హోల్స్ కూడా పెట్టవసరం లేదు, దానికి పోరస్గా ఉంటుంది కాబట్టి ఆ కుండలు కూడా మనం వాడచ్చు ఈ కంపోస్టింగ్లో. అలా రెండు మూడు పెట్టుకుంటే బకెట్స్ కానీ కుండలు కానీ రెండు మూడు పెట్టుకుంటే ఒకటి ప్రాసెస్ నడుస్తున్నప్పటికీ థర్డ్ దాంట్లో కంపోస్ట్ రెడీ అవుతుంది. ఇలా కూడా మనం చేసుకోవచ్చు.